హాయ్ ఫ్రెండ్స్, మనం వైజాగ్ అంతా ఒక చుట్టూ అయితే తిరిగేస్తున్నామండి, మొత్తం కవర్ అయిపోతుంది. అయితే మనం మరి నిన్న పరిచయం చేశాను కదండి పద్మ గారు గార్డెన్కి అయితే వచ్చాము. మన వీడియోలు ఫాలో అవుతూ ఉంటారట, ఎక్కువ వేస్ట్ మెటీరియల్ని ఉపయోగిస్తారట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే పారేసే వస్తువుల్ని మనం ఇలా ఒక్కసారి వాడుకుంటాం వలన కూడా మంచి ఉపయోగాలు ఉంటాయి కదా. పద్మ గారు
నమస్తే అండి మాధవి గారు, నమస్తే అండి.
నమస్తే. నమస్తే నమస్తే అండి.
హాయ్ అండి బుజ్జితోట ప్రేక్షకులందరికీ.
నమస్తే అండి అమ్మ, నమస్తే అమ్మ.
ఇదిగోండి చిన్న గిఫ్ట్.
అయితే ఫ్రెండ్స్, మీకు ఒక మాట చెప్పాలి.
ఇదిగోండి మా.
చాలామంది మనం పెంచుతున్నాం, మేము పెంచుతున్నాం అని చాలామంది అనుకుంటుంటారు. మన వెనక ఇంకో ఇలాంటి వారు ఉంటే అండి, వీరు 24 గంటలు తోటలోనే ఉంటారట. వారి ఇల్లు కనిపెట్టి చక్కగా ఎవరో మనమలకు కానీ వీరు వారికి కానీ భోజనాలతో సుద్దాగా అన్నీ అమ్మాయితో చూసుకుంటుందట. ఇదే కదండి మనకు కావాల్సింది.
అవునండి
24 గంటలు తోటలోనే ఉంటారు పద్మ గారు అని తెలిసింది నాకు.
అవునండి.
చాలా సంతోషం అమ్మ, మీలాంటి వాళ్ళు ఉంటేనే మేము ఇంకా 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 ముందుకు వెళ్ళాలి.
ఇదిగోండి అందరూ కుండీలు ఇస్తుంటారు, మేమేదో స్పెషల్ గా ఇదిగోండి మనవాళ్ళు మనవరాళ్ళు ఆడుకోవడానికని ఇలా తయారు చేసి ఇలా పెట్టాను మీకు.
నేను ఎప్పటి నుంచి ఇలా తయారు చేయాలని అనుకున్నానండి, కానీ మీరు చాలా బాగా చేశారు.
మా మనవరాలు అది భలే ఆడుకుంటుంది, అందుకే సరదా కనిపించి పిల్లలకి అందరికి వచ్చిన వాళ్ళందరికీ ఇలా ఇస్తుంటాను.
మనీ ప్లాంట్, మనకే మనీ ప్లాంట్ ఇచ్చారు అంటే మన ఇంటికి మనీ వచ్చేస్తుంది తొందరలో.
ఏముందండి మన దాంట్లో ఉన్న వాటర్ బాటిల్సే కదా. అదేనండి, అందుకేనండి.
మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి రండి.
అదేనండి. రండి. తులసిలు ఉన్నాయండి, 4 రకాల తులసిలు ఉన్నాయండి. ఇది మాది
మీరు సబ్జా గింజలు విత్తనాలు మీ ఇంట్లో వేశారా, విత్తనాలు ఫ్రెండ్స్ ఇచ్చారా?
మా ఇంట్లోవేనండి ఇవే. నేను అందరికి ఇవన్నీ తీసేసి అందరికి ఇస్తాను. ఇదిగోండి నాటు గులాబీ అండి.
ఇదిగోనండి గులాబీలు, నాటు గులాబీయా.
ఇది నాటు గులాబీ అంటే నాకు మంచి ఇష్టం అండి. ఇదేమో చిట్టు మందారం అండి.
ఇక్కడ ఒక స్పెషల్ ఉందండి నాకు, నేనే కనిపిస్తున్నాను ఈ తోటలో కూడానే చాలా వరకు. ఇదిగోనండి, నేను కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఇలాంటి సంచులతోటే స్టార్ట్ చేశాను. ఇందులో వీరు పసుపు పెట్టారట. అసలు ఎందుకు ఇలా ఐడియా వచ్చింది మీకు?
ఎందుకు వచ్చిందంటే మనం కుండీలు అనుకోండి, టబ్బులు 100 రూపాయల టబ్బులు అంటే తిరిగేసరికి అవి పోతున్నాయి, పగిలిపోతున్నాయి.
మీకు గిన్నెలో ఇలాగే ఐడియా ఎందుకు వచ్చింది మీకు?
మిమ్మల్ని చూసే వచ్చింది.
అవునా? మరి వెనకాల అలా కాదండి, మరి వెనకాల ఎవరన్నా తిడతారేమో ఇలాంటి సంచుల్లో పెంచుతున్నామని నన్ను చూస్తే.
మరి ఫాలో అవుతూ ఉంటాం కదా. తిట్టుకున్న వాళ్ళు తిట్టుకుంటారు, మనకు పనికి వస్తుందా లేదా, యూజ్ఫుల్, ఈజీగా ఉంటుందండి.
కానీ తిరగవేయడానికి బాగుంటుంది.
అప్పుడు తర్వాత మళ్ళీ ఇంకోటి మార్చుకోవచ్చు నెక్స్ట్ ఇయర్.
అవును, నేను అవునా అవునా. పసుపు పంట మీకు ఎన్ని కేజీలు వస్తుందండి?
అవునండి, ఇది మొత్తం పసుపు అండి రెండు వైపులా. నాకా ఒక సుమారు 7 కేజీలు 8 కేజీలు వస్తుందండి.
ఆహా, పచ్చిది అంటే ఒక కనీసం అని అయితే కొన్ని మనకి కొన్ని
అవునండి, మేము కొన్ని వాడుకుని అందరికీ ఉంటుంది. దుంపలు అందరికీ పంచడానికి కొన్ని ఉంచుకుంటాం.
పోన్లేండి.
అవును,
చాలా సంతోషం. నాకు ఈ సంవత్సరం బ్లాక్ పసుపు వచ్చింది లేదా?
నాకు లేదండి, తెచ్చుకోవాలి.
మరే నాకు నేను పంపిద్దును కదండి.
తెచ్చుకుందాంలేండి.
ఉన్నాయా మీకు?
ఇదిగోండి ఇవన్నీ మా ఎన్జీ గ్రూప్ నుంచి తీసుకున్న చామంతులు అండి.
నేను ఉంటాను ఇలా.
ఇవన్నీనండి,
ఎందులో వేశారు ఇవి?
ఇవన్నీనండి వాటర్ క్యాన్స్ అండి.
అవునా?
వాటర్ క్యాన్స్ కింద భాగాలండి ఇవి.
పై భాగాలండి.
పై భాగాలన్నీ ఇదిగోండి ఇవి వేసుకున్నానండి. కింద ఇలా పెట్టుకున్నాను. కింద భాగాలకి ఇదిగోండి స్టాండ్ ఉంటుంది కదా, ఈ మధ్యలో ఇలా పెట్టుకున్నాను.
ఇది ఒక 5-6 సంవత్సరాలు మన్నుతున్నాయండి ఇవి.
చాలా ఉంటాయండి. ఇప్పుడు నేను 4 years నుంచి వాడుతున్నానండి.
అవునండి.
కాకపోతే పెయింట్లు వేసుకున్నాం, కొంచెం అందంగా ఉంటుందని ఇంకా ముగ్గులు పెట్టుకోలేదు.
వావ్, ఇది yellow,
Green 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 and yellow.
అదే గ్రీన్ అండ్ ఎల్లో ఉంది. ప్రత్యేకంగా గ్రీన్ అయితే అంతగా కనిపించట్లేదు, కానీ ఇది బాగుంది.
కొంతమందికి ముద్దగా వస్తుంది. అవునండి, ఇది గ్రీన్ అండ్ వైట్ వచ్చిందండి.
3 రంగులు ఉన్నాయి.
అవునండి,
ఎల్లో వచ్చింది,
ఇవి ఎన్జీ గ్రూప్ ఆర్డర్ ద్వారా తెప్పించుకున్నామండి. అందరికీ వచ్చినాయండి చాలా రకాలు.
మీ మీ ఐశ్వర్య మేడం మీకు బాగా దొరికారు చక్కగానే, దగ్గరగా దగ్గరగా.
బాగానండి, మాతో కలిసిపోయి మాకు అందరికి ఎవరికేం కావాలంటే అవి తెప్పించి పెడుతుంటారు.
పోనీలండి, అలాంటి వారు ఉండటం పక్కనే మనం ఒక హ్యాపీ కదా.
ఇక్కడ అవునండి,
అయితే మీరు ఇక్కడ చాలా మొక్కలు కనపడుతున్నాయి. నాకు ఎలా వేశారు ఇవి?
అవి సీడ్స్ ద్వారా వచ్చినాయండి.
ములగ. అవునండి.
మా వాళ్ళందరికీ ఇద్దామనేసి సీడ్స్ వేసానండి.
ఇక్కడ మీకు
మాకు కింద చెట్టు ఉంది, ఆ కాయలు ఉంటాయి కదా, అందులో ఒకటి అందులో ఒకటి వేస్తే అవి వచ్చేసినాయి.
ఇంకోటి చూపిస్తానండి, కొత్త వెరైటీ. ఇలా కూడా పెంచొచ్చా ములగ చెట్టుని? ఇదిగోనండి,
చూడండి, తీసుకో.
ఇవి చూశారు కదా, ములక్కాయలు అయితే ఇంత బాగా కాసింది. ఇది ఏ కుండీలో ఉందో చూడండి మీరు. అసలు ఇలా ఐడియాలా వచ్చిందండి.
<laughs> మా బాబు మ్యారేజ్కి కొండలు ఉన్నాయి కదండి, అవి జాగ్రత్తగా ఉంచి దాయమన్నారు మా పెద్దలు. ఎక్కడో పెడితే ఏం చేస్తాం, కొండ తెచ్చుకుని ఇక్కడ వాడుకుందాం కదా అని తెచ్చి ఇక్కడ పెట్టాను. దీంట్లో పాట్ ఇన్ పాట్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇందులో విత్తనం ఎలా పడిందో పడింది.
కంపోస్ట్ చేస్తున్నారు ఇంతే కుండతోటి.
అవునండి, ఫస్ట్ కంపోస్ట్ చేసి అది తీసుకొచ్చి ఇందులో పెట్టేశాను.
వామ్మో,
విత్తనం వచ్చేసింది. అదేంటి ఇలా ఎదిగేసిందండి. ఇలా ఎదిగేసి కాయలు కూడా వచ్చినాయండి.
అమ్మో కాయలు ఉన్నాయండి.
అవునండి, మొన్నే మా గ్రూపు అక్కడ మాకు మేళా అయింది కదండి, అక్కడ కట్ చేసుకుని వెళ్ళాము నేను.
ఇదిగోనండి, డ్రాగన్ ఫ్రూట్ కాస్తుందా మీకు?
కాసిందండి, ఈ సంవత్సరం చాలా కాసినాయండి.
అందరికీ కాస్తుందండి, నాకే కాయట్లే.
అవునండి, ఇది ముళ్ళు గుచ్చుకోకుండా ఉంటాయని నేను దీన్ని ఇలాగా పైపు తోటి అరేంజ్ చేసుకుని కింద బేస్మెంట్కి సిమెంట్ వేయించుకున్నానండి.
ఆహాహా,
వేయించుకున్న తర్వాత ఇది అవునండి, ఇలా ఈ లైన్కి మన బ్యాక్ సైడ్కి అన్నిటికీ నేను ఒక ఐదారు వేయించుకున్నానండి.
ఇలా వేసారు ఏర్పాటు, చాలా బాగుందండి.
ఇలా ఆ చివరి వరకు వేయించుకున్నానండి.
అవునా? బాగుంది.
అది మెయిన్ అండి.
ఏమేం కలర్లు అండి?
అన్నీ రెడ్డే ఉన్నాయండి ప్రస్తుతానికి.
అవునా? ఆహా,
ఇక మిగతా తెప్పించుకోవాలి. నేను చివరికి ఇలా పందిళ్ళు కట్టుకోవడానికి అన్ని కొబ్బరి తాళ్ళతో అందించుకున్నానండి.
ఇలా మీరు ఇలా వర్టికల్గా వేశారు.
వర్టికల్గా పందిళ్ళు కనేసి నేను కొబ్బరి తాడుతో అయితే ఈజీగా ఎక్కుతాయి కాబట్టి ఎక్కించుకున్నానండి.
పద్మ గారు ఇది చూడండి,
అవునండి, ఫ్రిడ్జ్ డబ్బాలేనండి.
ఫ్రిడ్జ్. అమ్మ, ఫ్రిడ్జ్లో మాత్రం కంపోస్ట్లు కానీ మొక్కలు కానీ చాలా బాగా వస్తున్నాయండి.
అవునండి, వేసి ఒక నెల రోజులు అలా వదిలేసానండి. ఆ తర్వాత ఈ పెద్ద అడవి మామిడి తెప్పించి పెట్టామండి.
దీంట్లో కొండ మామిడి. ఆహా, ఇక్కడ టమాటాలు అండి.
ఈ మధ్య పెట్టాము.
చూడండి ఐశ్వర్య గారు అయితే చక్కగా ఏవో ఏం దొరికాయండి, మాకు కూడా పెట్టండి గారు. మీరేనా నాకేమైనా అట్రా?
ఇది మా అక్క వాళ్ళ గార్డెన్లో ఫ్రెష్ బీన్స్ అన్నమాట.
అవునా? ఇవి ఉడకబెట్టుకుంటే కూడా బాగుంటాయండి.
ఎంత బాగున్నాయి చూడండి. బాగుంటాయి కానీ ఇలా పచ్చిగా తింటే గార్డెన్లో అప్పుడు కూడా మనం అటు ఇటు నడుస్తూ ఎంత టేస్టీగా ఉన్నాయో.
మనం గార్డెన్ చేసే ప్రతి ఒక్కరండి ఇలాంటివి చాలా తెలుస్తున్నాయండి. మేము చిన్నప్పుడు కందికాయలు తినేవాళ్ళం, ఇలా మాకు ఉండేవి కందికాయల్ని. అవునండి, కందికాయలు చేలగుట్ల మీద వేసేవారు నాన్నగారు. అదిని చేలోకి వెళ్తే వెళ్ళి ఆ కందికాయలు కోసుకుంటాకే వెళ్ళేవాళ్ళు. అలాంటివి ఉన్నప్పుడే వెళ్ళేవాళ్ళు, తెచ్చుకుని ఉడకబెట్టుకుని తినేవాళ్ళు.
బొబ్బర్లు కూడా మనం బొబ్బర్లు కూడా ఇలా వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
ఇంటికి తెచ్చేలాగా మేము సగం అయితే తినేసేవాళ్ళం అండి. ఇప్పుడు ఇది నాకు తీయటి జ్ఞాపకాలు అయితే గుర్తొస్తున్నాయి. వామ్మో, ఏంటి వేరుశనగ కూడా డాబా మీద పండించేస్తున్నారు బాబోయ్. నాయనైతే నాకు పసుపు బాగుంటుందండి కుండి.
పసుపు వేద్దామని మొదలెట్టాను. అందుకే పసుపు మొదలెట్టి పసుపు అన్ని ఆటల్లో వేసేసి శనగ
చిన్నప్పుడు మీరు ఉయ్యాలు ఊగారా పద్మగారు?
ఊగారండి.
ఇదిగోండి మీ బీరకాయలు, మీ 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 బీరకాయలు ఇది ఎంత బాగా ఊగుతున్నాయో.
ఇప్పుడు మా వాటిని ఊపుతున్నామండి. అవునండి. నున్న బీరకాయలు అంటారు వీటిని, నేతి బీరకాయలు అంటారు.
నేను చిన్నప్పుడు ఉయ్యాల కాడి నుంచి అసలు వచ్చేదాన్ని కాదు, మా అమ్మ అయితే సీపురు కట్టుకొచ్చేది.
అవునండి, మాకు అలవాటే. వేప చెట్టు ఉండేదండి మా ఇంటి దగ్గర, అలాగే ఊగేవాళ్ళం అందరూను.
కాకర కాకర ఇదిగోండి ఈ నేతి బీర, ఇదొక సైజు.
అవునండి అవునండి. నేతి బీర. ఇదిగోండి కాకరలు, ఇది చిట్టి కాకరండి.
ఈ చిట్టు కాకరే నేను విత్తనాలు అడుగుతున్నాను, ఇప్పుడు పట్టుకెళ్ళాలండి మా ఊరు.
అవునవును అవునండి.
నేను సాలూరులో
మనం చూడకపోతే పండిపోద్దండి ఊరికినే.
ఉన్నప్పుడు వండేదాన్ని. ఎన్ని కాయలు వండితే అసలు చేదు ఉండదు కదండి.
అవును.
ఇదంతా కూడా కంపోస్ట్ అండి ఇది.
శంఖం పూలు. అవునండి, కంపోస్ట్ చేసి దాంట్లో అప్పుడే పాదులు పెట్టాను. పాదులు అయితే మనకు బాగా వస్తాయి అని.
చూడండి ఇక్కడ అంతంత బిల్డింగుల మధ్యన వీరి తోట ఎంత గ్రీన్గా ఉందో చూడండి. ఈ పందిరి కూడా బాగా చేసుకున్నారండి. ఈ ఎంత బిల్డింగ్ అంతా వాడుకోలేదు, చక్కగా ఒక పక్క
హాఫ్ ఇచ్చారు మా వారు, హాఫ్ ఆయనకు వదిలేశాను, ఫంక్షన్లు కానీ ఉండాలని.
ఫోన్లేండి. ఇంతన్నా ఇంతన్నా చాలండి మనకి, దీంట్లోనే బోళ్ళు పండించేయచ్చు.
అవునండి అవునండి.
చాలా ఏంటండి ఇది?
కామాక్షి చెట్టు అండి.
అవునా?
అవునండి. ఇదిగోండి, దీని ఇలా నల్లగా అయిపోతూ ఉంటాయండి, ఇవి అయిపోయి తింటామండి. ఇదిగోండి బారోమీటర్ అండి. ఇది కోడి జుట్టు పూలు అండి, సీతమ్మవారి జడబంతి అంటారు కదండి, ఇందులో కలర్ అండి.
అదే మీరు ఏరియాలో ఏమంటారని అడుగుతున్నాను. మన దగ్గర ఇంకో రంగు ఉందండి, ఇద్దాము.
అవునండి, ఇది ఇందులో ఒక కలర్ అండి. ఓహో, ఓ మార్చుకుందాంలేండి.
ఇదేదో ఏయో బాగున్నాయండి.
చూడండి ఎలా ఉన్నాయో ఏంటో చెప్పుకోండి. ఈ కలర్ చూడండి అసలు.
నేను ఏయో చెర్రీ పళ్ళు అనుకుంటున్నానండి ఇవి.
ఒకటి తించొస్తారేటి, పరిగెత్తుతాం ఇద్దరు.
అయితే అయితే మీరు కొంచెం కొరికి కొరికి కొంచెం ఇవ్వండి, తీయగా ఉంటుంది.
పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చిలో ఒక రకం అండి.
ఇవ్వండి, ఏ పళ్ళు మొక్కల్లా ఉన్నాయి.
అవునండి, ఇది స్టార్ ఫ్రూట్ అండి.
ఆహా,
ఇందులోనే స్టార్ బెండ పెట్టుకున్నానండి.
అవునా, రెండు స్టార్ అనా?
ఆ! ఆ! అవునండి.
ఇది చెంకుపూలు.
ఆ! శంకుపూలు ఇందులో వైట్ అండి.
కానీ తులసి మాత్రం భలే ఉందండి, మంచి ఆరోగ్యానికి ఉపయోగపడే.
అవునండి. అన్నిటిలో కూడా పెస్ట్ రిపెల్లెంట్‌గా వాడుకుంటామండి.
వాడతారా?
హ్మ్.
ఆహా. అన్నీ కూడా స్టాండ్లు అయితే బాగా అమర్చుకున్నారండి డాబా అంతా కూడానే.
ఆ! అవునండి. మరి కిందకి ఇబ్బంది లేకుండా ఉండాలి కదండీ!
అవును, ఎన్ని మొక్కలు పెట్టుకున్నా ఇబ్బంది ఉండదు.
అవునండి. తడి ఆరిపోతా ఉండాలి కదా!
మీ వైజాగ్లో మాత్రం ఈ మొక్కలు మాత్రం బాగున్నాయండి.
అవునండి. ఏముందండి ఇందులో అండి, ఇదిగో చూడండి, విత్తనం ఇలా తీసి ఇలా అనేస్తే అంత గింజేనండి. చక్కగా ఇలా ఏసేస్తే వచ్చేస్తది.
పోన్లే. మందారాలు,
హ్మ్. అవునండి. చిట్టి మందారం.
చిట్టి మందారం, గులాబీలు.
గులాబీ. ఇదిగోండి గిన్నె మాలతి అండి ఇది.
ఇక్కడ ఆముదం చెట్టు కూడా వేసినట్టున్నారు ఏంటండి?
ఆ! అవునండి. వేశానండి.
వేశారా?
ఆ!
వాడతారా ఇవి?
ఆ! వాడతానండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అలవాటు ఉండేదండి.
ఎలా వాడతారు?
దానంతట అదే వచ్చింది.
ఎలా వాడతారు?
వచ్చిన దాన్ని ఎందుకు ఉపయోగించుకోకుండా ఉండకూడదని ఉంచేశాను.
ఎలా వాడతారు?
ఆముదం గింజలు వస్తాయి కదండీ! వాటిని పగలగొట్టిన తర్వాత మనం నీళ్ళల్లో నానబెట్టుకుని అవి కొంచెం చితగ్గొట్టేసి మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చండి.
అవునా? మీకు ఇంకోటి చెప్తున్నా నేను, ఎప్పుడైనా మీకు తలపోటు ఇది వస్తుంది కదా, ఈ ఆందం ఆకుల్ని రెండు ఆకుల్ని ఇలా తల మీద వేసేసుకుని క్లాత్ కట్టేసుకుంటే ఒక గంట పోయాక చూస్తే ఈ ఆకులు ఎలా ఉంటాయంటే పొయ్యి మీద వేస్తే ఎలా మాడిపోతాయి అలా మాడిపోతాయి.
అవునండి. ఆ! చెప్పండి. ఓహ్! ఆ! ఓకే. ఆ! మన వేడంతా దానికి లాగేసుకుంటదనమాట. ఓహో!
తలపోటు తగ్గుతుంది, బాగా పనిచేద్ది, వాడుకోవచ్చు.
చెప్పారయితే. ఆ! చిన్న పిల్లలకి కూడా వాడతారండి. అవునండి.
చాలా మంచిదండి ఔషధ మొక్కలు ఉన్న మొక్కలు.
ఆ! అవునండి.
అయితే మీ గార్డెన్ అంతా
తోటకూర, పాలకూర.
కూడా చాలా ఉన్నంత వరకు కూడా బాగానే డెకరేషన్ చేశారండి.
ఆ! అవునండి.
ఇదేంటండి ఇది?
అదేంటనుకున్నారు? మా కారు టైర్లున్నాయండి. ఆ టైర్లేమో కట్ చేసుకుని కింద నేను పాలకూర, తోటకూర విత్తనాలు ఏసుకున్నానండి.
అవునా, వేసుకున్నారా?
అవేమో అదెందుకు వేస్ట్ చేయటం అని పెయింట్ ఏసాను దానికి, అది పూలు ఎక్కిద్దామని.
కానీ తులసి ఎక్కువ ఉన్నాయండి ప్రతి దిక్కు నేనే మొక్కలు.
అవునండి. ఎక్కువే ఉంచుకుంటామండి.
ఇది ఒక కలర్ అంటారా? ఇది
వైల్డ్ పెటూనియాలో అదొక వెరైటీ.
అవునండి.
వైన్ పెట్టినారు.
హ్మ్.
ఇది సైనీస్ వైలెట్ అంటున్నారు.
2 రకాలండి. హ్మ్.
అది ఇదే మొక్క అండి ఇది.
చైనీస్ వైలెట్ అని కూడా అంటారండి. వైటు, వైలెట్ అంటారండి. మరి అదేంటో మరి తెలుసు.
ఇది ఏ మొక్క ఫ్రెండ్స్ చెప్పండి, ఏ మొక్క తెలియక ఎలా ఉంచారట చూడట.
హ్మ్. అడగండి.
నాకు ఈ మొక్కజొన్న పండించానండి ఇందులో నేను, చాలా బాగా పెరిగింది.
ఓకే. ఆ! నేను పసుపు పెట్టాను. ఇందులో ఇదొక రకం తులసి. ఇగోండి పచ్చిమిర్చి ఉన్నాయి ఇందులో.
మీకు ఇందులో కూడా మనం కంపోస్ట్ చేసుకుని దాంట్లోనే ఒక పాదు పెట్టేసుకుంటేనే సగం అయ్యాక అది కంపోస్ట్ ఉన్నంత వరకు కూడా పాదు చాలా హెల్దీగా ఉంటుంది.
హ్మ్. అవునండి. అవును. అవునండి.
వంకాయ అండి, ఏం రంగు అండి ఇది?
ఆ! అన్నీ కాపు అయిపోయిందండి. కాపు అయిపోయిన తర్వాత విత్తనాల కోసం కోసం ఉంచేసాను.
ఈ విత్తనం కూడా ఐశ్వర్య గారిదే ఈ కాయ.
అవునండి. మా దాంట్లో తెచ్చుకున్నవేనండి. ఎన్‌జీ గ్రూప్‌లో.
కాదు నేను అనేది ఇది కూడా ఐశ్వర్య గారికే దాసారంటున్నాను.
ఆ! ఫ్రెండ్స్ అందరికి మరి షేర్ చేయాలి కదా! ఇదిగోండి ఈ వంకాయ అండి. ఇలా నల్ల వంకాయ చిన్న.
ఆహాహా, బ్లాక్ నీలం వంకాయ.
ఆ! అక్కడ వేరే ఉన్నాయండి.
ఏంటి వంగ చెట్టు కూడా ఇందులోనే వేసారు?
అవునండి.
అవునా,
మనకు మనం ఇచ్చేది బలం కదండీ దానికి.
అవునా, బాగుందండి, బాగుంది చాలా.
అందుకని బాగా వచ్చేస్తాయి. వంగలో 4, 5 రకాలున్నాయి.
ఇక్కడ ఇంకొక కుండీ ఉంది చూడండి.
ఇది పాల క్యాన్లో పాల ప్యాకెట్లు వచ్చే ట్రైలు.
పాల. అవునండి, పాల డబ్బాలు. అవునండి.
ఇక్కడ ఫ్రిడ్జ్ అమ్మ.
ఇది గోంగూర మందారం ఏదో అంటారు దీన్ని. ఇది సీతమ్మ వారి జడబంతి ఇదండి.
ఎరుపు పువ్వులండి అవి.
సీడ్స్. అవునండి. అలా పచ్చిమిర్చి అవి అలా వేసుకున్నానండి.
బాగా వస్తుందిలేండి మధ్యలో. పచ్చిమిర్చి మాత్రం ఇంకోండి కామంచి ఈ కాయలు మాత్రం భలే.
ఇది కూడా అండి. అవునండి, తీయగా ఉంటాయండి బాగా పండితే.
అవునా,
ఎల్లోగా మారితే చాలా బాగుంటాయండి.
ఎల్లోగా మారతాయా?
ఎల్లోగా కాదండి, బ్రౌన్గా, బ్లాక్గా అయిపోతే చాలా తీయగా ఉంటాయి.
ఆహాహా, ఇదేనండి తీయడి మొక్క అన్నారు మీరు.
ఇదే తీయగా ఉంది, పట్టుకోండి.
మన రాజమండ్రి పంపిద్దాం.
విత్తనాలు దీంట్లోనే ఉంటాయండి బోల్డ్ సీడ్లు. ఊరు ఒక్కటేస్తే ఓ నిండా వచ్చేస్తాయండి.
బాగుందండి, కానీ ఏది కూడా వదలలేదు ఇంకా మీరు.
ఇగోండి. అవునండి, ప్రతి దానిలో కూడా వేసుకున్నానండి.
చాక్లెట్ల డబ్బా ఇది కంపోస్ట్ అండి ఇది.
అవునండి. కంపోస్ట్లో సగం అయిపోయిందండి. దాంట్లోనే 4 విత్తనాలు వేసాను, అవి వచ్చేసినాయి.
బాగా వచ్చింది.
ఈ చంద్రకాంత మొక్కలండి, చంద్రకాంత సాయంత్రం పోస్తాయి.
5 గంటలకి పోస్తాయి.
అవునండి.
వేప చెట్టు.
వేప చెట్టు దీంట్లో పాదు ఉందండి.
పళ్ళ మొక్కలు ఏమేమి ఉన్నాయండి?
పళ్ళ మొక్కలు అటుపక్క ఉన్నాయండి. నేను ఇదిగోండి ఇలా దీనికి మన పిల్లర్స్కి బ్యాక్ సైడ్ అదేనండి నున్న బీరకాయ మాకు మా సీడ్స్ కోసం అండి.
ఇదేటండి ఇది? ఇదేటండి? అవునా, ఇదేదో పుచ్చకాయేమో, చిన్న సైజు పుచ్చకాయేమో అనుకుంటున్నానండి.
అవునండి. చిన్న సైజుదండి ఇది.
ఇదండి మర్రా.
అవునండి, బోన్సాయి చేసుకుందామని పెద్ద దానిలో వేశాను.
అది ఒక జాన్ నుంచి కట్ చేసేసుకోండి.
అవునండి.
ఇవి కూడా ఈ కాయల్లాగే ఉంటాయండి.
సీడ్స్ అలాగే ఉంటాయి కానీ ఆకులు బచ్చలండి.
అవునవును అవును, బచ్చలే.
అవునండి. ఈ గ్రీన్ ఉంది, రెండోది రెడ్ ఉందండి.
నల్లేరు ఉంది. ఇంకా లేని మొక్కలంటే ఏమీ లేవు మీ దాంట్లో.
అవునండి, అవునండి, అవునండి.
నల్లేరు ఉంది
నల్లేరంతా కొంచెం అంతా వాడుకుంటాను. ఇది యాపిల్ బేర్ అండి, పళ్ళ మొక్క ఉంది ఇక్కడ.
ఇక్కడ. ఆహా, యాప్.
యాపిల్ బేరు గీసుకుంటుందని పక్కకు ఒక లాస్ట్కి తీసుకొచ్చి పెట్టుకున్నాను.
ఆహా,
ముళ్ళు ఉంటాయి కదా, ఇగోండి ఇలా కాయలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే.
బాగుంది. ఇక్కడ కూడా ఇంకా మందారాలు ఉన్నాయి. మీకు ఇక్కడ తోటలో ఒక స్పెషల్ ఉందండి, మీకు చూపిస్తాను రండి. ఇదిగోనండి, ఇవన్నీ కూడా మందారాలు.
అవునండి, ఇటు బాగా ఎండ వస్తుంది,
ప్రతి తోటలోని ఈ చెట్టు అయితే ఉంటుందండి. బాగా కాస్తుందా మీకు?
బాగా వస్తుంది. ఇగోండి
నేను మా తోటకి ఫస్ట్ మొక్క అదే అండి.
ఫుల్గా ఉన్నాయండి పిందెలతోటి, మొత్తం పిందెతోటి ఉందండి.
దానిమ్మ.
ఇదేమో దానిమ్మ అండి, బిర్యానీ ఆకు అంటాం కదా, అదేనండి.
ఇదే అండి, ఇది ఇది అవునండి.
కొనుక్కొచ్చామమ్మా. పౌడర్ పఫ్ అండి.
అవునా, దేనికండి ఇది? దేనికి వాడతారు?
పువ్వులు వస్తాయండి.
అవునా,
మన చాలా బాగుంటుందండి కోడు.
ఇగోనండి ఇగోనండి.
మా హ్యాంగింగ్స్ అండి.
నేను ఇలాగే స్టార్ట్ చేశానండి మొక్కలైతే.
అదే ఇగో చూడండి, దీనికి కూడా ఒక స్పెషల్ ఉందండి. ఇదిగోండి 5 లీటర్స్ క్యాన్స్ అండి ఇవి. ఈ 5 లీటర్ క్యాన్స్ని ఇలాగా పైది కట్ చేసుకున్నాను. ఈ కింద దాంట్లో ఇది పెట్టుకుని పైన హ్యాంగింగ్ చేసుకున్నాను.
ఇక్కడ
<laughs> అవండి.
మీకు మీరు ఏమిస్తారు ఇవన్నీ వాటికి? నేను నేర్చుకోవాలండి నిజంగా.
మీ నుంచే మేము అందరం నేర్చుకుంటున్నాము, మీరు కొన్ని కొన్ని నేర్చుకోవాలంటారా?
నేను మనీ నేర్చుకోవాలి, నేను ఇప్పుడు నేర్చుకోవాలండి.
ఇగోండి ఇలా కంపోస్ట్ అండి. దీంట్లో ఎండుటాకులు, ఇగోండి కార్డు బోర్డులు, ఆకులు, మన కిచెన్ వేస్ట్ అన్నీ వేస్తే కనుక సగానికి అయిపోయింది.
కొంచెం లోపలికి పెట్టండి. ఇదంతా పూర్తి అయ్యాక తిరగేసేసుకుంటారా?
ఇగో చూడండి, నిండా వేస్తే ఇక్కడికి వచ్చేసింది ఇప్పుడు.
ఇంకా సగం అయ్యాక తిరగేసేసుకుంటారు.
అవునండి. అదేమో లీఫ్ కంపోస్ట్ అండి.
బాగుంది.
ఇది ఫుల్ అజోలా కూడా వేసుకుంటామండి.
ఆహా, అవునా, అంతేలేండి, అన్నీ ఉండాలి. మనం ఎలా ఫుడ్ తింటామో ఇక్కడ పాదులకి ఇలా కట్టేసుకున్నారు.
అదే అదే. ఇలా అయిపోయిందండి. అవునండి. ఇవన్నీ పాదులకండి.
ఇక్కడ ఫ్రిడ్జ్ ఉందండి.
ఉందండి. నాకు మొత్తం 8 ఫ్రిడ్జ్లు ఉన్నాయండి.
అయితే కార్ టైర్లు, ఈ కార్ టైర్లు నాకు ఆకుకూరలు చాలా బాగా వస్తున్నాయండి.
అవునండి. అవునండి. నేను పాదులు పెట్టుకుంటున్నానండి.
అవునా?
పచ్చిమిర్చి ఇది ఒక రకం పచ్చిమిర్చి పెట్టానండి.
అమ్మో అమ్మో అమ్మో, నిజంగా నేర్చుకోవాలండి మీ దగ్గర చాలా నేర్చుకున్నాను.
ఒకటి కాదండి, ఇందులో చాలా ఉన్నాయండి ఇందులో.
ఇంకండి ఇది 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 ఇక్కడ గ్రో బ్యాగ్.
ఈ చివరికి గ్రో బ్యాగులు పెట్టుకుని ఇక్కడ ఇలా వేసుకున్నానండి. ఇది ఆనపండి ఇది.
మనకి ఏమవుతుందంటే అండి, ఎత్తు తక్కువైనా ఎడల్పు ఎక్కువ అవటం వలన ఇక్కడ చదురుకుంటున్నాయండి వేర్లు, అందుకే పాదులు బాగుంటున్నాయి.
అవునండి. అవునండి. మరి దాని వేర్లు వెడల్పుగా వస్తాయి కదండి.
నాకు ఇక్కడ చాలా వెరైటీగా ఉంది. అబ్బబ్బా, ఇది చూడండి. ఏమండి ఈ సూట్ కేసు ఎప్పుడు కొన్నదండి ఇది? నిజం చెప్పండి మీరు.
ఎప్పుడో కొన్నదండి.
మీ అమ్మగారైనా పెళ్ళికి ఇచ్చిందంటారా, లేకపోతే చెప్పండి అది ఎప్పుడు కొన్నది అన్నది?
చాలా సంవత్సరాలు, 10-15 సంవత్సరాలు అయిపోయి ఉంటుందండి. తీసేసి కూడా 2-3 సంవత్సరాలు అయిపోయింది. అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి పెడుతున్నారు.
అవునా, చూడండి
ఇది ఏదో నాకు బాగుంటది కదా అని నేను పైకి తెచ్చేసుకున్నాను. నవ్వు నవ్వు అందరూ తీసేయాలి, కట్ చేయాలి.
ఇది తీసేవారు మరి ఇంక ఇది అది అంటే ఇంక దీనికి సపోర్ట్ ఉండకుండా బాగుంది.
అందుకని తీసేసాను. ఇందులోనేమో ఆకుకూరలు వేసుకున్నాను.
ఏం వేస్తారు
ఇదిగోండి ఆకుకూరలు అన్నీ వేసానండి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి.
చూసారా, కుండీలు లేవంటారు.
పచ్చిమిర్చి పెట్టాను. ఇదిగోండి దీంట్లో బర్బాటి చెట్టుగా పైకి పాకింది.
ఏ బాగున్నాయండి, ఇది పాదులు కూడా చాలా బాగున్నాయి.
అవునండి.
అమ్మ
వర్టికల్ పందిరి కింద నేను ఇలా వేసుకున్నానండి.
ఇదిగోనండి టమాటా నారు వేసారా, ఈ బాక్సులు కూడా వదలలేదు
అవునండి. టమాటా నారండి. ఇదేమో ఎర్ర తోటకూర అండి. ఎర్ర తోటకూర కూడా ఇదిగోండి ఆయిల్ can అండి.
ఈ ఫ్రిడ్జ్లో. అబ్బా ఇదేంటండి ఇది, ఇది ఎలాగొచ్చింది?
జామ అండి, జామ జామ. ఇది మన గ్రూప్ ఆర్డర్లో మన మా ఐశ్వర్య గారి దగ్గర నుంచి వచ్చిందండి ఇది.
అవునా, ఇది ఎంత చెట్టు జాంకాయ కాస్తుందా?
ఫ్రీగా ఇందాక బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ వారు ఇచ్చారు.
అవునండి.
అప్పుడే కాయ కూడా కాయించారు మా అక్కయ్య గారు.
అందులోదండి. అవునండి.
అమ్మో,
ఇంకా నేను పెద్ద దాంట్లోకి మార్చుకుందాం అనుకో. కింద పోర్ట్ అండి ఇది. ఎడీనియమ్స్కి అవే కదా కావాలి.
ఇది అవును విత్తనాలు వేసి పెంచుతారు ఇవి.
అవునండి. ఇవి చూడండి.
సరే అండి, ఇలా చేయొచ్చు. ఇది చూసారా, ఇది నర్సరీ మేళాలో ఎంత చెప్పారు తెలుసా? ఇది ఫస్ట్ వెళ్తే 150 చెప్పారండి. ఈ ఫ్రెండ్స్కి ఏమీ కాకుండా ఇలాంటివి ఎన్నో ఇస్తున్నారు మీరు కదా.
అవునండి. అవునండి. ఇవి చాలా పిల్లలు చిన్న చిన్నవి వచ్చేస్తాయండి. మేము ఫ్రెండ్స్ అందరం పంచుకుంటామండి.
ఇవి 150 చెప్పింది. తర్వాత మరి మీరు వీడియోలో పెడుతున్నారు కదా, 70కి ఇస్తానమ్మా అంది.
అది.
నాకు వద్దులేమ్మా నేను మోసుకెళ్ళలేను అన్నాను నేను.
అదేనండి.
ఇది మాత్రం చాలా వెరైటీగా ఉందండి.
అవునండి. ఇది చిన్న చిన్న పువ్వులండి ఇది. ఇందులోనే ఇంకొక రకం.
చాలా చిన్నది.
అవునండి, మినీ అంటారండి ఇది. ఇది పెద్ద పూలది ఇలా ఉంటుందండి.
ఆహా అవును, ఇది నాకు తెలుసండి, ఇది మాకుంది, మాకు ఇది ఉంది, బాగా చిన్నది ఉంది, కానీ ఇది మరీ చిన్నదండి.
అవునండి. అదే ఇది పెద్ద పూలది, అది చిన్న పూలది.
ఇది బాగున్నాయి. ఇవి కూడా జేడ్ ప్యాంట్లు అండి.
అవును, జేడండి.
మరి ఇంకా ఇవే కాదండి, మెట్ల మీద కూడా వదలలేదు, ఎక్కడికక్కడే ఉన్నాయి.
చాలా సంవత్సరాలు జేడండి. ఉన్నాయండి.
బాగుందండి. ఇవన్నీ ఎడినియమ్స్ కలెక్షన్ మాత్రం చాలా బాగుంది మీ దగ్గర.
కదా.
అవునండి. ఇంకా పువ్వులు రాలేదు కానీ.
ఈ మెట్ల మీద సదరటం చూసారా, అమ్మమ్మ గోడల మీద మెట్ల మీద గుమ్మడికాయలాగా ఉన్నాయి.
అవునండి, ముట్టుకుంటే కరిచేస్తాయండి. ఎంత పెద్ద పెద్ద ముళ్ళు ఉన్నాయో చూడండి.
అవునా? అయినా అది కూడా వాటర్ బాటిలే.
క్యాక్టస్, అది వాటర్ బాటిలేనండి.
అమ్మో, వాటర్ బాటిల్లో ఇదేటండి ఇది?
అవునండి, ఇది ఒక రకం అండి. ఇదిగోండి, పువ్వులు కూడా వస్తాయండి కొంచెం ముదిరితే.
అవునా అవునా అవునా.
అవునండి, ఇవన్నీ క్యాక్టస్ అండి. చూద్దాం, ఇవన్నీ క్యాక్టసేనండి. ఈ చుట్టూతోనేమో అందారాలు పెట్టుకున్నాను.
మీరు ఆ బాటిల్ ఒకసారి తీయండి. ఈ బాటిల్ ఇవి చూసారా, అందమైన బాటిల్ని ఎలా చేశారా.
మా జేడండి ఇది.
అబ్బా సూపర్గా ఉంది కదా. ఇవి కూడా పువ్వులు పోస్తాయా?
వస్తాయండి, ఇదిగోండి ఇవన్నీ పువ్వులేనండి.
అవునా అవునా,
ముదిరితే ఇలా పువ్వులు వచ్చేస్తాయండి.
బాగుందండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఇవి పువ్వులు పోస్తాయండి. ఇది పోస్తుందా?
లేదండి, ఇది క్యాక్టస్ అండి.
అవునా,
క్యాక్టస్ అండి.
బాగుందండి, చాలా బాగుంది. టేబుల్ ఇది మీరు హార్వెస్ట్గానే వేసి ఉంటారు, కానీ ఇలా చదివేశారు.
అవునండి. ఈ క్యాక్టస్ అన్నీనండి
ఫ్రెండ్స్, చాలామంది వంగ మొక్కల్ని పెంచడానికి పెద్ద పెద్ద కుండీలు కావాలి అంటారు కదండి. ఇక్కడ ఇందులో వచ్చిందో చూడండి, ఇది వాటర్ టిన్ను సగభాగం. అందులో కూడా ఈ వంగ చూడండి ఎంత బాగా వచ్చిందో, సారల వంగ ఎంత బాగుందో కదా. ఈ చిన్న కుండీలో కూడా ఈ కాయలు ఎంత బాగా రావటానికి కారణం మీరు ఏమిస్తారండి?
కిచెన్ కంపోస్టేనండి.
కిచెన్ వేస్ట్, కిచెన్ కంపోస్ట్తో ఇంత బాగా చేస్తున్నారట.
అవునండి, అవునండి,
మందారం కూడానండి ఎంత బాగుందో చూడండి.
అవునండి,
అలానే
అవునండి,
పాలకూర కూడా ఇలా, ఆకుకూరలు కూడా ఇలా మీరు గ్రో బ్యాగుల్లోనే పెంచుతున్నారు.
అవునండి.
ప్రతి దుక్కుని కూడా మీకు
చిన్న చాలు కదండి. పెస్ట్ రిఫ్లెంట్గా మాకు ప్రతి దాంట్లోనే ఇవి ఉంటాయండి.
ప్రతిదానికి బాగుందండి, చాలా బాగుంది మీ గార్డెన్. ఇంకా చూపించాలంటే కూడా మనకి ఒక్కొక్క మొక్క చూపించాలంటే 2-3 ఎపిసోడ్లు అయ్యేలాగా ఉందండి. వేస్ట్ నుంచి బెస్ట్గా మార్చే ఈ గార్డెన్ నాకైతే చాలా బాగా నచ్చింది. చెరుకు కూడా ఉంది కదండి, చాలా బాగా వచ్చాయి, చాలా బాగుందండి పద్మ గారు.
ఉందండి. కదిలిస్తే ఏమన్నా అయిద్దేమోనని నేనేం కదిలించలేదు.
పగడాల తులసి చెట్టు అండి, చూడటానికి పగడాలలాగే ఉన్నాయి. అమ్మ బాబోయ్ ఎంత బాగున్నాయండి ఇవి. అయితే ఇది ఎలాగో విత్తనం వచ్చింది మీకు, అయినా పెద్ద కుండీలో పెట్టండి,
అవునండి, మార్చుకొస్తే మళ్ళీ ఏమన్నా అయిద్దేమోనని భయం వేసిందండి.
ఏమీ అవ్వదండి, ఏమీ అవ్వదు. అసలు బాటిల్ కోసేసుకోండి,
అవును, పకడాలే ఇంకా.
చూసారా? అవునండి, మీరు బాటిల్ కోసేయండి, అంత విలువైన మొక్క అయినా బాటిల్ కోసేసుకుంటాం ఏమండి, అంతే కదా.
అలాగే చెయ్యాలి.
బాటిల్ కోసేసి కదలకుండా పెద్ద బాటిల్లో పెట్టేయండి. సరే, అడుగు భాగం వేసారా?
పాటిన్ పాట్ పెట్టుకున్నానండి మెదడులో. ఇది అవునండి, ఈ పెద్ద పెద్ద డ్రమ్మును ఆఫ్ చేసుకున్నానండి.
అవునా,
పండ్ల మొక్కలకేమో పెద్దది ఉంచుకున్నానండి. ఇది ఆఫ్ చేసుకుంటే రెండు అవుతున్నాయి కదండి. దీంట్లో తీగజాతి పెట్టుకోవచ్చండి. దీంట్లో అడుగు కట్ చేసుకుని వాటర్ బాటిల్ పెట్టుకున్నానండి 20 లీటర్స్ది.
అవునా, ఇలా పెట్టడం వల్ల 2 మొక్కలు పెంచుకోవచ్చా?
అవునండి, ఇదేమో కిందకి వెళ్ళిపోయినా సరే బాగా వేర్లు కిందకి వెళ్ళిపోయి దీనికి బలం ఎక్కువగా ఉంటుందండి.
ఆహా, ఇందులో మనీ బంతి వేసారా?
అందుకనండి. బంతి ప్రతి దాంట్లో పెస్ట్ రిపెల్లెంట్గా ఉంటుందండి.
ఆహా, ఇది అంజూరా ఒక 2-3 అంట్లు కట్టేసుకోండి.
అంజీర్ ఇదిగో
ఇంకా మీకు చాలా చాలా వేసారా?
ఇంకో కట్టాలండి. ఇప్పుడు డిసెంబర్లో బాగా చలిగా ఉంటుంది కదా, ఈ వాతావరణానికి సక్సెస్ అయిందండి.
మీకు సక్సెస్ అయిందా?
ఒకసారి కట్టాను, ఇక్కడ కింద కట్టాను. ఇప్పుడు దీనికి 2-3 కట్టొచ్చు, కట్టాలండి.
అవును, ఎక్కువ వేయండి, ఎన్నైనా తినొచ్చు ఇవి.
అవునండి, వేసుకోవాలి.
బంతి కొమ్మ ఇరిగిపోతే చాలా మంది అంటున్నారు.
బంతి కొమ్మ అవునండి, ఇగోండి ఇలా విరిగిపోతున్నాయండి. ఇగో మనం నడిచే దారిలో ఉంటాయి కదా, దీన్ని ఇలా వాటర్ బాటిల్లో పెట్టేశానండి.
నీటిలో పెట్టేశారా?
ఎంత వేరు వచ్చిందో చూడండి, అసలు కింద వరకు వచ్చేసిందండి.
అయ్యి బాబోయ్, అయితే చక్కగా నాటేయండి మరి. అబ్బాబ్బా వేసేయండి.
ఇవి వెయ్యాలి ఇప్పుడు, బాగా వాతావరణం సహకరిస్తుంది కదా.
ఇది ఇలా వేయటం వలనండి మనకి వేసవి వచ్చే వరకు కూడా బంతి మొక్కలు ఉంటాయి మనకి.
అవునండి,
కొమ్మలతో కూడా చాలా మొక్కలు నాటుకోవచ్చు ఇప్పుడైతే మనం.
చాలా ఉన్నాయండి. 9.
ఇదిగోనండి వీరిద్దరూ కూడా కొంచెం దగ్గరలోనే ఉన్నారు. ఏవి కావాలన్నా ఒకరికొకరు షేర్ చేసుకుంటారు. అయినా ఐశ్వర్య గారు ఎక్కడుంటే అక్కడే మరి పంట పండాల్సిందేనండి. ప్రతి మిద్దె తోట కూడా మొక్కలు మొలవలసిందే. మొలవకపోతే ఊరుకుంటారా? ఇగోండి ఇలా మొక్కలు ఇచ్చి ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. నాకైతే ఇదిగో మీతో నేను కూడా జాయిన్ అయిపోయా.
ఎందుకండి మా మినియేచర్ చూడండి, అసలు 1 ఇంచ్ కూడా లేదు ఇది.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ అండి.
బాయ్.
మీ అందరికీ వేస్ట్ మెటీరియల్ని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలో నేను చెప్పాను, కానీ పద్మ గారు అమ్మ బాబోయ్ నిజంగానండి నాకు అసలే నాకంటే ఇంత ఆలోచనలో ఉంటారా? నాకైతే ఇది చూడండి, అసలు ఇలాంటి ఆలోచన ఎలాగొచ్చిందండి?
అదేనండి
అయ్యో మీ బుర్రేం బుర్రండి బాబు.
వచ్చిందండి మరి అలాగే.
కానీ ఇందులో ఎన్ని పండుతాం కూడా గొప్పతనమే కదా.
అవునండి,
అమ్మో ఎన్ని ఉన్నాయి. ఇంకో మరి ఇది కూడా ఇదో ఒక
అవునండి, వాటర్ బాటిల్ మన ఆర్ట్ అదేనండి, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కదండి.
అవునా?
వేస్ట్ బాటిల్ ఉపయోగించుకుని నేను చాలా రకాలు చేస్తానండి ఇలాగే.
ఇక్కడ చింత మొక్క కూడా ఉంది ఇందులో.
ఉందండి.
ఇందులో ముందు చింత మొక్క, ఆ తర్వాత ఇవన్నీ.
ఆ చివర ఈ చివర ఈ లిల్లీ వేసుకున్నానండి.
అమ్మ బాబాయ్,
మళ్ళీనేమో ఇది కూడానండి మా పైప్ అండి, పైప్ ఖాళీ ఉందనేసి.
ఇవన్నీ మనం అందరం చేస్తున్నామండి. ఇది మాత్రం మీదేనండి. ఇది అండి. అయ్యో మరి ఇందులో చింత చెట్టు పోనీ పోనీ చిన్న మొక్కలు అంటే అనుకోవచ్చు. ఇందులోని అందంగా జాలర్లు ఇవి తీసేసండి.
లావుగా బాగా అయింది పెద్దగా.
ఇప్పుడు మీకు ఇది ఉంది కదా, ఇది ఎలాగ ఉంచండి, ఇలా జాలర్లాగా ఏలాడి ఏమైనా వేయండి.
అవును. ఇదిగో మన గ్రీన్ అది ఉంది కదా, అవును,
ఇవి తీసేసుకుని దాంట్లో వేసుకుని గ్రీన్గా అందంగా ఉండేటట్టు చక్కగా బాగుంటుందండి.
కిందకి వేలాడుతూ ఉంటుంది చక్కగా. ఇదిగోండి మా బోన్సాయి ఇది.
అప్పుడు బోన్సాయి ఇక ఇవి కూడా మనకి అబ్బా ఈ మొక్క చూసారా ఎలాగుందా, ఇది ఎలాగుంది చూసారా అమ్మాయి అనుకున్నట్టుంది.
రావి చెట్టు, ఎడీనియమ్స్ అండి. అది చాలా సంవత్సరాల మొక్క అండి ఇది.
అవునా?
డబుల్ అండి, మూడు వచ్చినాయండి, ఇటొకటి ఇటొకటి అటొకటి కోడెక్స్.
ఆయన నా దగ్గర ఆహా
ఇవి గ్రాఫ్టింగ్ చేసిందండి, 3 రకాలు పోస్తాయండి ఇది.
అవునా?
అవునండి.
అదే అదే నేను మా గారి గార్డెన్ ఎంత బాగుందో. ఇలాంటి స్పెషల్ అందరం కూడా మనం వేస్ట్ని ఉపయోగించుకుని ప్రతి మొక్కని కూడా హ్యాపీగా పెంచుదాము. మీరు వీరు ఇచ్చేది కూడా అంత కిచెన్ వేస్ట్ అయినట్టండి. కిచెన్ వేస్ట్ తోటి ఎంత క్రాప్ అయితే తీస్తున్నారట. చాలా హ్యాపీగా ఉందండి. పద్మ గారు, మీ గార్డెన్ చూసినందుకు నేను కూడా చాలా హ్యాపీ. నేను చాలా నేర్చుకున్నాను కూడా. నిన్న
మిమ్మల్ని చూసి మేము నేర్చుకున్నాం.
మీరు గుర్తుపెట్టారా, నేను టైలర్ ఛానల్లో పెట్టానండి. జాతరలకు వెళ్ళాం కదండి, మహాసలం కనక మహాలక్ష్మి గుడికి వెళ్ళాం కదండి, అవి టైలర్ ఛానల్లో పెట్టాను. మరి ఈ ఛానల్లో పెడితే కొడతారు మీరు అని భయపడ్డాను. మరి చాలా హ్యాపీ అనిపించిందండి 2 రోజులు మీతో ప్రయాణం. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఇదిగోండి, ఇదిగోండి.
పద్మ గారు అయితే నాకు మంచి గిఫ్ట్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది.
ఏది మీకు ఖాళీగా ఉన్నప్పుడు ఇలా ఎలా ఆడుకుంటూ కూర్చోండి.
నిజంగానే నేను ఎలా పనులు చేస్తాను. బాయ్ అండి. లోకా సమస్త సుఖినో భవంతు.